రాత బాగుంటే గీత బాగుంటుందంటారు. అదేమో కానీ రాత బాగుంటే చదవటానికి సులువుగా ఉంటుంది, చూడటానికి అందంగా ఉంటుంది. అలాంటి ఆణిముత్యాల వంటి అక్షర సముదాయాన్ని అందించే మాస్టారు అప్పినేడి పోతరాజు గారు. వీరు కృష్ణా జిల్లా మౌ మండలం నిడిమోలులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు భాషోపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వీరితో ఇంటర్వ్యూ శ్రీమతి కాళీపట్నం ఉమ్మగారు.
నమస్తే మాస్టారు.
నమస్కారం మేడం.
మాస్టర్, ఒక కోణంలో ఉపాధ్యాయ వృత్తి, ఒక కోణంలో సాహిత్యము చూస్తే మరో కోణంలో చేతిరాత. మీరు మరి ఇన్ని ప్రత్యేకమైన నిపుణతలు మీలో ఉన్నాయి కదా. అసలు ఈ చేతివ్రాత అనేది ఇలా రాయాలని మీకు చిన్నతనం నుంచి సహజంగా మీ అంతటి మీరే రాస్తూ వచ్చారా, లేదా ఏదైనా ప్రత్యేకమైన శిక్షణ ఏమన్నా తీసుకున్నారా? దానికి
ఫిజిక్స్ చెప్పేవాడిని సాయంత్రం పూట. సాయంత్రం పూట నేను వెళ్ళేటప్పటికి అక్కడ పిల్లలు ఒక 250-300 మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఆ పిల్లలందరూ నోటు పుస్తకాలు చూస్తే చాలా మాసిపోయి తుక్కు తుక్కు అయిపోయి ఉండేవి, ఒక్క లెక్కల నోట్స్ తప్ప. ఏంటయ్యా ఈ లెక్కల నోట్స్ అని గమనించాను నేను. లెక్కలు చెప్తున్న మాస్టర్, ఆయన పేరు నాగార్జున. దురదృష్టవశాత్తు ఇప్పుడు ఆయన లేరు. ఆ నాగార్జున గారు లెక్కలు చెప్తూ ఉన్నారు. ఆ లెక్కల నోట్స్ తప్ప మిగిలినవన్నీ తుక్కు తుక్కు అయిపోవడం, ఈ లెక్కల నోట్స్ మాత్రం చాలా నీట్గా ఉండడం గమనించా. ఎందుకు ఇంత నీట్గా ఉందని చూస్తే పిల్లాడు కొత్త నోట్బుక్ కొనుక్కోగానే తీసుకొస్తాడు నాగార్జున గారి దగ్గరికి. ఆయన ఇలా అట్ట తిప్పి ఫస్ట్ పేజీ మీద ఆ పిల్లాడి పేరుని సినిమా వాల్ పోస్టర్లో ఉన్నటువంటి పేరులాగా రాస్తాడు ఆయన. అదిగో ఆ నాగార్జున గారు ఏమి రాస్తున్నారో చూసి ఆయన అప్పుడప్పుడు వాల్ మీద కొటేషన్స్ రాయటం, పిల్లల నోట్స్లో ఆయన రాసి ఇవ్వటం చూసి, ఆయన నాకేమీ నేర్పలేదు కానీ ఆయన్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి చేతిరాత నేను మెరుగు చేసుకోవాలి అని ఆ రోజే ఫస్ట్ ఆయన చూసిన రోజే వెళుతూ వెళుతూ నాయుడుబడ్డి సెంటర్లో 5వ నంబర్ తెలుగు కాపీ కొనుక్కుని, కాపీ writing ఎప్పుడో స్కూల్లో రాసాం, ఊరికే 2 లైన్లు రాసామా లేదా అన్నట్టు రాసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఈ స్కూల్లో నేను పార్ట్ టైం టీచర్గా పనిచేస్తూ ఇది బాగా రాయాలి, ఉన్నదున్నట్టు రాయాలని చెప్పి 5వ నెంబర్ కాపీ పుస్తకం, తెలుగు పుస్తకం తీసుకెళ్ళి తెలుగు, ఇంగ్లీషు, ఫోరులు పుస్తకాల్లో ఇంగ్లీషు ప్రాక్టీస్ చేయడం అలా మొదలుపెట్టి ఆ నాగార్జున స్ఫూర్తితో ఈ చేతిరాత నేర్చుకోవడం జరిగింది.
అయితే మాస్టరు, మీరు చేతిరాత బాగా రాయాలని వారిని మాస్టర్ని స్ఫూర్తిగా తీసుకుని మొదలుపెట్టారు కదా.
అవును మేడం.
ఆ తర్వాత ఎన్ని సంవత్సరాలు మీరు అలా చేతిరాతను, మీ చేతిరాతను అందంగా మలుచుకోవడానికి మీరు కృషి చేశారు?
మేడం గారు, ఈ చేతిరాత నేను నాగార్జున గారిని చూసి స్ఫూర్తి పొందినప్పుడు నా వయసు 17 సంవత్సరాలండి.
17 సంవత్సరాల వయసులో పూర్వం ఉన్న హ్యాండ్ రైటింగ్ని మొత్తాన్ని 22వ సంవత్సరం వచ్చేటప్పటికి బీఈడి పూర్తయ్యేటప్పటికి పూర్తిగా మార్చుకున్నానండి. చాలా గుండ్రంగా రాయటం, ఎవరికైనా పిల్లలకి రాసివ్వడం, ఉద్యోగం వచ్చిన తర్వాత నేను టీచింగ్లో ఉన్నప్పుడు ఉపాధ్యాయ వృత్తిలో ఇది నాకు ఒక సెపరేట్ ఒక అసెట్ లాగా మారింది. మీరు చెప్పింది నిజం మేడం. సున్నా నేర్చుకుంటే తెలుగు చేతిరాత ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయినట్టే. మన తెలుగు అక్షరాలన్నీ సున్నాని బేస్ చేసుకుని వచ్చినవే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను సున్నా చుట్టాను, ఇక్కడ ఒక చిన్న సున్నా చుట్టి,
మీరు మళ్ళీ ఒకసారి ఇంకొక సున్నా చుట్టండి మాస్టర్.
అలాగే మేడం చూడండి, ఎక్కడైనా కొంచెం తేడా వస్తే వస్తుంది, ఎవరికైనా వస్తుంది. ఇది పదే పదే ప్రాక్టీస్ చేస్తే సున్నా, ఇదే రూల్స్లో ప్రాక్టీస్ చేస్తే సున్నా గుండ్రంగా కుదురుతుంది. పిల్లలు ఎప్పుడైనా సరే రాయడం చెరపడం లాంటివి చేస్తారు. అలా కాకుండా పదే పదే రాస్తే ఇంకా మెరుగవుద్ది, సున్నా చుట్టడం పర్ఫెక్షన్ వస్తుంది.
పర్ఫెక్షన్, పర్ఫెక్షన్ వస్తుంది.
నేను నేర్చుకున్నదే కాబట్టి ఇంకా నాకు మన machilipatnam చుట్టుపక్కల ఒక 600 మంది ఆర్టిస్టులు ఉంటారు. వాళ్ళు చాలా నాకన్నా బాగా రాసేవాళ్ళు ఉన్నారు.
అబ్బా,
నా ప్రత్యేకత ఏంటి మరి, నేను ఇలా రాయొచ్చు అని చెప్పడంలో ప్రత్యేకత ఉంది మన దగ్గర. వాళ్ళు ఈ ఈ లోపల చిన్న సున్నా చుట్టి దీన్ని ఇలా అని ఇలా రాసి ఈ పార్ట్ చెరిపేస్తే మీకు ఆ వచ్చింది.
దీని లోపల ఏదో మళ్ళీ
ఈ సున్నాకి ఇలా టిక్కు పెట్టి రాయింది, మధ్యలో చుక్క పెడితే ఠాయింది. దీనికి ఇలా కలిపి ఇక్కడ కొంచెం ఇది చెరిపేసి పైన ఒక గీత ఇక్కడ ఒక గీత గీస్తే ఊ అయింది.
ఊ అయింది.
ఈ పెద్ద సున్నాకి ఇలా ఒక కొమ్ము ఒక అరసున్నా ఇచ్చి ఇక్కడ టిక్కు మనం తలకట్టు ఎప్పుడు ఇలా టిక్కు పెట్టడమే నేర్పాలండి.
ఓ, అంటే రైట్ కొట్టినట్టు.
రకరకాలుగా రాస్తారు పిల్లలు, రైట్ కొట్టినట్టు. ఇంకొకటి ఇప్పుడు యా రాయాలంటే ఇంకో కొమ్ము ఇవ్వాలి. ఈ అక్షరం అంతా ఈ సైజులో ఉంటే పిల్లలు ప్రధానంగా చేసే తప్పు ఇలా చిన్న కొమ్మిస్తారు ఇలాగా. ఈ కొమ్ము కూడా ఈ అక్షరం అంత సైజులో ఇంత ఉండాలి, ఇది కూడా సున్నా నుంచి వచ్చిందే అర సున్నా రాయాలి. అలా రాస్తే అందంగా ఉంటుంది.
అప్పుడు యా, అప్పుడు యా అయింది.
ప్రతి అక్షరం అలా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఉందనుకోండి, ఇలా రాసి ఇలా దీని నుంచి వచ్చింది, ఇక్కడ చెరిపేసేసి ఇది చెరిపేస్తే ఈ అవుతుంది. సున్నా చుట్టాం, టిక్కు పెట్టాం, ఈ మెలికిస్తే మనకి ఈ అవుతుంది.
చాలా ఈ
ఇవి చెప్పేటప్పుడు ఈ అవుతుంది. అన్ని అక్షరాలు ఇలా మనం సున్నా నుంచి డెవలప్ చేయొచ్చు.
చాలా అద్భుతంగా ఉంది.
బోర్డు మీద అనుకోండి చెరపడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా నీట్గా ఉంటుంది.
అవును. అప్పుడు మన చాక్ పీస్ అయితే మనం చెరిపి చూపించినప్పుడు అక్షరం స్పష్టంగా కనబడుతుంది.
పేపర్ మీద కాబట్టి మనకి ఎలా ఉంది, చాక్ పీస్ అయితే బోర్డు మీద. ఇప్పుడు ఇంకా అసలు ఇంకా చాలా అద్భుతం అండి, మనకు ఐఎఫ్పీలు వచ్చేసాయి స్కూల్స్లో.
చాలా మంది పిల్లలు మాస్టరు ఈ సున్నా చుట్టినప్పుడు యాకి పెద్ద సున్నా చుట్టాలి, మాకి చిన్న చిన్న సున్నా చుట్టాలి అనేది ఒకటి ఉంటుంది. ఆ రెండిటి విషయాల్లో పిల్లలు చాలా తప్పు చేస్తూ ఉంటారు.
అవునండి, అసలు మన వాళ్ళు చెప్పేది చిన్న సున్నా పెద్ద సున్నా అని అదొకటే చెప్తారండి. అదొకటే కాదండి, ఇంకొక తేడా ఉంది. మా రాయాలంటే ఇలా రూల్లో సగానికి ఇలా సున్నా చుట్టి ఇలా ఇలా వచ్చి ఈ తలకట్టు ఇక్కడ నెత్తి మీద ఇవ్వాలి, కొమ్ము మళ్ళీ ఇలా ఇవ్వాలి.
ఈ సున్నా పై వరకు రావాలి, ఇవ్వాలి.
అదే యా అనుకోండి, రూల్ నిండా ఇలా సున్నా చుట్టేస్తాం. ఇక మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు.
అంతే.
రూల్ దాటి వెళ్ళొచ్చు కదా, రూల్ దాటి వెళ్ళడానికి రూల్స్ ఒప్పుకోవు.
అదే.
కాబట్టి తలకట్టు ఇక్కడ ఇచ్చేయాలి. ఈ తలకట్టు దగ్గర ప్రధానమైన తేడా ఉంది, సున్నా ఒకటి కాదండి.
అదే.
తలకట్టు దీని నెత్తి మీద ఇలా వస్తుంది.
ఈ సున్నా పై వరకు మాకు తీసుకురావాలి, యాకింత వరకు తీసుకురావక్కర్లేదు.
అవును, తీసుకురాలేం కూడా, ఎందుకంటే రూల్ నిండా సున్నానే నిండిపోయింది కదా.
అవకాశం నిడివి లేదు.
అప్పుడు ఈ కొమ్ము దగ్గర కూడా ప్రతిసారి మళ్ళీ ఇలా లిఫ్ట్ చేసి రాయాలండి.
అర సున్నా.
ఇంగ్లీష్ లాగా కలిపి రాయడానికి తెలుగు కుదరదు.
అది cursive writing లాగా కుదరదు.
ప్రతిసారి లిఫ్ట్ చేసి రాస్తేనే. ఇప్పుడు యాకి మళ్ళీ కొమ్ము ఇవ్వాలనుకోండి, మనాళ్ళు ఇలా యా ఇలా రాసేస్తారు, అందంగా లేదు అంటే అనుకుంటారు.
అలా.
ఇలా రాయకూడదు.
అవును,
పూర్తిగా ఎప్పుడూ బద్దకించకుండా ఓర్పుగా ఇలా రాయడమే. దీనికి మళ్ళీ కొమ్మిస్తేనే అందంగా ఉంటుంది.
చాలా
ఇలా మల్లికార్జున గారి వీడియో నుంచి నేర్చుకున్నాను మేడం ఇది.
బాగుంది అది. అన్ని అరసున్నాలు.
ఆయన ఏమంటారంటే, తెలుగు రాయడానికి ఇలా యాంటీ క్లాక్ వైజ్లో సున్నా, క్లాక్ వైజ్లో సున్నా, ఇలా గీత, ఇదే గీత వెనక్కి ఇలా ఒక ఈ గీత ఆబ్లిక్ లాంటిది, ఈ గీత ఒకటి, ఈ గీత ఒకటి, 1 2 3 4 5 6 7. దీన్ని ఆయన అక్షర సప్తస్వరాలు అన్నారు ఆయన. ఈ 7 స్ట్రోక్స్తో తెలుగు handwriting అయిపోయింది, ఇవి తప్ప ఏమీ లేదు తెలుగులో. అయితే ఒక్కోసారి ఫుల్ సున్నా అవసరం అవుతుంది మనకి, సగం సున్నా అంటే అర సున్నా అవసరం అవుతుంది, రెండు డైరెక్షన్లో అవసరం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రాకు దీర్ఘం రాయాలనుకోండి, ఇలా ఇటు చుట్టాం, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చుట్టాం. ఇప్పుడు దీనికి దీర్ఘం రాయాలనుకోండి, మళ్ళీ ఇప్పుడు డైరెక్షన్ మారుద్ది ఇక్కడ. ఎందుకు నాకు ఇలా దీన్ని ఇలా రాసిన తర్వాత ఇది కూడా ఇలా రాస్తానంటే నీకు ఫ్లో రాదు. ఇది ఎందుకు చెప్పానంటే ఈ డైరెక్షన్లో సున్నా అలవాటు ఉంటుంది మనకి, రెండో డైరెక్షన్ అలవాటు ఉండదు. ఇది కూడా ఉంటేనే నీకు ఫ్లో వస్తుంది. రెండు డైరెక్షన్లో clock wise anti clock wise, ఇటు ఒక సున్నా అటు ఒక సున్నా బాగా ప్రాక్టీస్ చేస్తే ఈ గీత ఎలాగో గీతే. ఈ గీతల్లో రకాలు మళ్ళీ ఒక 5 రకాలు చూపించాను నేను ఇక్కడ. ఇది దీర్ఘం తీసేటప్పుడు, దీర్ఘం రాసేటప్పుడు ఇటు అవసరం అవుతుంది. ఒక్కోసారి యత్వం రాసేటప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ యత్వం రాసేటప్పుడు వెనక్కి గీత అవసరం అవుతుంది. లేదు ఈ ఆ రాసేటప్పుడు ఇలా వచ్చి ఇలా వెనక్కి గీత అవసరం అవుతుంది. ఇక తలకట్టు మామూలే, తలకట్టు ఒకటి అందంగా ఇలా టిక్ మార్క్ ఇవ్వడం చేస్తే తెలుగు handwriting అద్భుతంగా మారిపోద్దండి. మరి ఈ ఒకటి లాంటి గీత నాకెక్కడ అవసరం అవుతుంది తెలుగులో అని మీకు డౌట్ రావచ్చు. మీరు ఈ టా రాసేటప్పుడు మీకు అవసరం, లేకపోతే ఊ రాసేటప్పుడు మీకు అవసరం ఆ గీత.
ఈ 7 గీతలతో, ఈ 7 స్ట్రోక్స్తో వీటిని అక్షర సప్తస్వరాలు అన్నారు ఆయన.
బాగుంది.
ఇది అద్భుతమైన పాయింట్.
చాలా చాలా చాలా
ఇది నేర్చుకుంటే తెలుగు అయిపోయింది. ఇంకా ఈ సున్నాలు ప్రాక్టీస్ చేయించడం కోసం పిల్లలకి ఇలా రూళ్ళు, 4 రూళ్ళు పుస్తకం తీసుకోవచ్చు, లేకపోతే సింగిల్ రూల్ ఏదైనా తీసుకోవచ్చు. ఇటొక సున్నా, ఇటొక సున్నా, ఇటొక సున్నా, ఇటొక సున్నా, ఇలా రూల్స్ అన్నీ ప్రాక్టీస్ చేయకుండా ఏదీ రాదు. పిల్లాడు మొట్టమొదటిగా చుట్టేటప్పుడు బంగాళదుంపలు, టమాటాలు చుడతాడు. అలా కాకుండా సర్కిలే పర్ఫెక్ట్ సర్కిల్ వచ్చేలాగా చుట్టమని చెబుతాం. అయితే ఇలా చుట్టేటప్పుడు వాడికి బోరు కొడద్ది. అరసున్నాలు సున్నాలు అవసరమైనప్పుడు ఇలా సున్నా చుట్టడమే కాకుండా మనం డైరెక్ట్గా అక్షరాల్లో కూడా వెళ్ళి కొన్ని అక్షరాలు సున్నా అరసున్నా ప్రాక్టీస్ అవ్వడానికి బాగా ఉపయోగపడేవి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా 2 అరసున్నాలు ఇలా మూడులాగా రాసి దీన్ని ఇలా కలిపి, దీన్ని ఇలా కలిపి, ఇక్కడ ఒక సున్నా చుట్టి తర్వాత ఒక అరసున్నా రాసి రోజు ఇలా ఒక 50 స్త్రీలు రాస్తే handwriting గుండ్రంగా మారడానికి అవకాశం ఉంది.
బా, ఎంత మంచి టిప్.
ఇలా కాకుండా ఇదే మూడుని ఇలా తిప్పి రాసి ఇక్కడి నుంచి ఇలా కలుపుకుని ఇలా రౌండ్ అణా రాయమంటే కొంతమంది ఇలా మేఘం బొమ్మ వేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా కాకుండా చక్కగా అరసున్నాలు సున్నా ప్రాక్టీస్ అవ్వడానికి ఈ అణా కూడా రాయొచ్చు. లేదు ఇక్కడ ఒక సున్నా, ఇక్కడ ఒక సున్నా, ఇక్కడ ఒక సున్నా, ఇలా రెండింటిని కలిపి ఇలా అరసున్నాలతో కలిపి ఇలా ఒక అరసున్నా రాసి, ఎప్పుడూ సున్నాలే చుట్టమంటే పిల్లాడికి బోరు కొడద్దు కాబట్టి ఇలా అక్షరాలుగా. లేదు ఆయన ఒక ఆయన అయ్యి అని సినిమా తీసాడు, సున్నా చుట్టి ఇలా అరసున్నాతో మళ్ళీ పైనుంచి ఇలా కలపటం, ఇలా కొన్ని అక్షరాలు ఉన్నాయి ప్రత్యేకంగా
అయితే మాస్టర్, ఇప్పుడు ఈ చేతిరాత విషయంలో పిల్లలకి బాగా ఇష్టం కలిగి మేము కూడా ఇంత అందంగా నేర్చుకోవాలి అనుకోవాలనుకోండి, పిల్లలు వాళ్ళకి ఆసక్తి కలగడానికి మీరు ఏదన్నా చేస్తారా ఉత్సాహంగా వాళ్ళకి కలిగించడానికి?
చేస్తానండి. రకరకాల ఆటల్లాగా మొదలు పెడతామండి.
మాకు చూపిస్తారు.
హాస్యాన్ని బాగా ఉపయోగించటం అవడానికి నేను ఇలా 3 సున్నాలు చుట్టి నేనేం రాయబోతున్నానో చెప్పు అన్నాను. వాడు ఏం చెప్పలేడు. అప్పుడు నేను అలా చక్కగా ఇలా చుట్టి ఇలా చుట్టి తాకు దీర్ఘం ఇస్తే తా రాశాను నేను. మళ్ళీ 3 సున్నాలు చుట్టి ఇప్పుడు నేనేం రాయబోతున్నానో చెప్పంటే తాకు దీర్ఘం రాస్తారని చెప్తాడు. అప్పుడు మనం కొంచెం మార్చి ఇలా తవ్వు రాశాను రా అబ్బాయి అని చెప్పొచ్చు.
<laughs>
ఇలా 3 సున్నాలు చుట్టి నేనేం రాయబోతున్నానో చెప్పువా అని అడుగుతాం. ఒక్కొక్కడు ఉంటే ఆల్రెడీ కొంత అవగాహన ఉండి 3 రాసినప్పుడు అవగాహన ఉండి ఇలా మనం ఒక పదం కూడా రాసి చూపించవచ్చు. నేనేం రాయబోతున్నానో చెప్పు అని ఇలా అడగచ్చు.
ఇలా అడిగితే, ఇలా సున్నాలు చుడితే మనం ఏం రాయబోతున్నాం పిల్లాడికి ఏం తెలియదు పెద్దగా. దీని నుంచి మనం ఇలా ఒక పదం తీసుకొస్తే అటు సున్నాలు ప్రాక్టీస్ అవుతాయి, ఇది ఒక ఆటలాగా ఉపయోగపడుద్ది. సున్నాలు ప్రాక్టీస్ అవుతాయి, పిల్లలకి ఇంట్రెస్ట్ ఏర్పడుద్ది.
తిరుపతి, చక్కగా తిరుపతి.
ఇలా నేను ఒక పెద్ద పదం లేకపోతే ఒక చిన్న వాక్యం లాంటిది కూడా రాసేయచ్చు. అలా రాసి పిల్లలకు చూపించి వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని నా వైపు తిప్పుకోవడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను మేడం. ఇలా సున్నాలు చుడితే అడిగేం అర్థం అవుద్దండి నేనేం రాయబోతున్నాను, కానీ సున్నాలు ప్రాక్టీస్ అవుతాయి.
తెలియదు కదా మీరేం
సున్నాలు, ఈ సున్నాల నుంచి సున్నా మీద అవగాహన ఉండి ఎక్కడెక్కడ సున్నా వస్తుంది ఈ పదంలో ఈ వాక్యంలో అని నాకు తెలుసు కాబట్టి నేను ఇలా ముందు సున్నాలు చుట్టేసి పిల్లల యొక్క ఇంట్రెస్ట్ని మన వైపు తిప్పుకోవడానికి పిల్లలు ఇస్తుపోయి చూస్తారు. ఇది రామ్మోహన్ రావు మామయ్య గారు అని రాశాను.
అదే చక్కగా ఒక మంచి పేరు తయారైందిగా.
అవునండి. అలా సున్నా బాగా నేర్చుకుంటే తెలుగు handwriting అయిపోతుంది, నేర్చుకుంటారు.
ఇలా అయితే పిల్లలు చాలా ఉత్సాహంగా నేర్చుకుంటారు.
చాలా ప్రతి అక్షరం దగ్గర ఏదో ఒక కొత్త పాయింట్ చెప్తూ పిల్లల యొక్క ఆసక్తిని మన వైపు చొరగొంటూ చక్కగా handwriting ఒక వారం రోజులు టైం ఇస్తే ఇంగ్లీషు తెలుగు రోజుకు 2 గంటలు చెప్తే ఇంగ్లీషు తెలుగు రెండు హ్యాండ్ రైటింగ్లు కూడా ప్రింట్ వెళ్ళే పిల్లలవి మారిపోయేటట్టుగా చేయొచ్చు మేడం.
చాలా మీరు అసలు చాలా అందంగా ప్రింట్ లాగా
అలా అయ్యాయి, రుజువులు ఉన్నాయి.
ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మాకు, అలాగే చక్కగా చేతిరాతను అందంగా తీర్చిదిద్దుకోవాలనుకునే చిన్నారులకి కూడా ఎంతో ఉత్సాహకరమైన విషయాలన్నీ మీరు చెప్పడం, చూపించడం కూడా చేశారు మాస్టర్. మీకు bhavatarangini యూట్యూబ్ ఛానల్ పక్షాన ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you madam.